విజయవాడలో జగనన్నపై రాయి వేసినప్పుడు అదంతా జగనే చేయించుకున్నాడు అని కూసిన టీడీపీకి ఇప్పుడు పెద్ద షాక్ అని చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి వేసింది టీడీపీ వారికి సంబంధించిన వాళ్ళే. పోలీసులు వాళ్ళని పట్టుకున్నారు, విచారణలో కూడా తేరారు, సీసీటీవీ ఫుటేజ్లు కూడా దొరికిపోయారు. అందులో దగ్గర దగ్గర 5-6 మెంబర్స్ని అరెస్ట్ చేశారు. అందులో ఇద్దరు ఎక్కువగా వాళ్ళిద్దరే జగన్మోహన్ రెడ్డి గారి పైన రాయి విసిరినట్టుగా తెలుస్తుంది. వాళ్ళు బోండా ఉమాకు సంబంధించిన అనుచరులను తెలుస్తుంది. సతీష్ కుమార్ అలియాజ్ సత్తి అండ్ దుర్గారావు అనే వీళ్ళిద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిపై రాయి విసిరినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా వీళ్ళు రాయి జగన్మోహన్ రెడ్డి గారిపై విసిరిన తర్వాత బోండా ఉమాను కూడా కలిసి చూపించినట్టుగా, బోండా ఉమాను కూడా కలిసినట్టుగా తెలుస్తుంది. అంతకుముందు కూడా బోండా ఉమాను కలిసినట్టు తెలుస్తుంది. కానీ ఈ టీడీపీ ఎందుకు ఇంత ఉలిక్కి పడింది, ఎందుకు నారా లోకేష్ అంత ఉలిక్కి పడ్డాడు, చంద్రబాబు నాయుడు ఎందుకు అలా అంత ఉలిక్కి పడ్డాడు అన్నప్పుడు మనకి అప్పుడే అర్థమైపోయింది ఇది టీడీపీ వాళ్ళే చేశారని. కానీ ఎప్పుడైతే టీడీపీ వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేశారో, ఇప్పుడు సాక్ష్యాధారాలతో దొరికిన తర్వాత చంద్రబాబు నాయుడు మళ్ళీ ఏదో ఒకటి జనాల్ని కన్ఫ్యూజ్ చేయడానికి కావాలనే మమ్మల్ని టీడీపీ మీద దొబ్బడానికి అరెస్ట్ చేశారు ఆ టీడీపీ వాళ్ళని అంటున్నాడు. కొంచెమైనా బుద్ధి జ్ఞానం సిగ్గు ఉందా చంద్రబాబు నాయుడుకి అని అడుగుతున్నాం. ఎందుకంటే ఆడ సీసీ ఫుటేజ్ అంతేకాకుండా వాళ్ళు ఒప్పుకున్నారు కూడా మేమే వేశాము. అంతేకాకుండా వాళ్ళు చెప్పే సమాధానం ఎలా ఉందంటే, మాకేదో అన్నా క్యాంటీన్లు తీసేశాడని, మందు ఎక్కువ రేటు పెంచాడని, వీళ్ళు ఇంత చిన్న మైనర్ వాళ్ళు మైనర్ మందుకు అలవాటు పడ్డారు, గంజాయికి అలవాటు పడ్డారంటేనే వాళ్ళు ఎంత దుర్మార్గులు మనం ఆలోచించుకోవాలి, ఎంత కరడుగట్టిన వాళ్ళు ఆలోచించుకోవాలి. అంతేకాకుండా దీనికి సంబంధించి బోండా ఉమా కూడా స్పందించి అవును ఒప్పేసుకున్నాడు, ఈ పొరంబోకు మందికి పుట్టిన వెధవ అనమాట వీడు. అవును జగన్పై రాళ్ళు వేశాము, అతనికి అన్న క్యాంటీన్ తీసేశాడని కోపంతో ఉన్నాడు, అందుకనే రాయి విసిరాడు అంటూ కూడా మరి అంతగా వాది బోండా ఉమా మీడియా పెట్టి ఏమేమో మాట్లాడాడు. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఆయన వచ్చి అడ్డంగా దొరికిపోయాడు. కొంచెమైనా సిగ్గుండాల ఎంతైనా మనుషులు పుట్టిన తర్వాత.
దీంట్లో ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో అనుకోకుండా జరిగిందండి సంఘటన. ఎవడో కుర్రోడు ఆ కారణం కూడా చెప్పాడు. మా అంటే దీంట్లో ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో అనుకోకుండా జరిగిందండి ఆ సంఘటన.
దీంట్లో అనుకుంటున్నారు.
ఎవడో కుర్రోడు ఆ కారణం కూడా చెప్పాడు.
అనుకోకుండా జరిగిందంట, చెప్పుతో కొట్టాల. వాళ్ళు వీనితో ఎన్నో ఫోటోలు దిగిన, అంతేకాకుండా ఆ సతీష్ కుమార్ అనే అతను ఈ దుర్గారావు అనే వాళ్ళు కూడా పాపం మొన్న చనిపోయిన గీతాంజలి అమ్మాయిని కూడా ఎంతో ట్రోల్ చేశారు. అమ్మాయి చనిపోవడానికి కూడా కారణమయ్యారు వీళ్ళు. కొంచెమన్నా మళ్ళీ వెనక్కి వస్తున్నాడు.
మా అన్నా క్యాంటీన్ తీసేసాడు, వాళ్ళ ఇంటి పక్కనే అన్నా క్యాంటీను. మాకు 300 ఇస్తామని కిరాయి 300 ఇవ్వకుండా మమ్మల్ని రోడ్డు మీద వదిలేశారు. వాళ్ళ అమ్మకు 200 ఇస్తామని 200 ఇవ్వలా, ఎవడిగాడు వెళ్ళిపోయాడు అని చెప్పి బాధతో ఆ కోపంతో చీకట్లో ఒక రాయి విసిరాడు. అది దురదృష్టవశాత్తు సీఎంకి తగిలింది. అంతే తప్పితే గురి చూసి ఎవరు ఇరసటానికి
దురదృష్టవశాత్తు అంటే అది కానీ కన్నుకు తగిలితే కన్ను ఏంటి, ఎవడు దిక్కు, ఎవడు ఏం మాట్లాడుతున్నాడు వీడు, మందికి పుట్టిన వెధవ వీడు, ఏంతో కొట్టాలి, చెప్పుతో కొట్టాలి. అన్న క్యాంటీన్ తీసేస్తే ఇంట్లో అన్నం వాళ్ళ అమ్మ అన్నం పెట్టదా, వాళ్ళ ఇంట్లో అన్నం పెట్టదా? ఈయన ఇప్పుడు చెప్తున్నాడు, ఇంతకు నిన్నే ఇప్పుడు ఈడు చెప్తుంటే నిన్నే నారా లోకేష్ గాడు వాడు ఇంకా మరి వాడు అసలు ఆయనకు చంద్రబాబు నాయుడు పుట్టినాడో నాడో తెలియదు కానీ మాకు సంబంధం లేదు. వాడు చంద్రబాబు నాయుడు పుట్టింటే మరి ఇంత దరిద్రంగా ఎలా తండ్రి కన్నా మించి ఇంకా తయారైపోయినాడు వాడు. డబ్బులు ఏదేదో ఆమె ఒక ఏదో ఒక నేను కూడా చూసా, అది యూట్యూబ్ ఛానల్కి ఏదో ఇంటర్వ్యూ యూట్యూబ్ ఛానల్లో చెప్తూ సుమన్ టీవీకి ఏదో చెప్పింది ఆమె, మాకు 200 ఇస్తామంటే మేము వెళ్ళి అక్కడ జెండా పట్టుకుని టీడీపీ వాళ్ళకి ఎవరైనా వైసీపీ వాళ్ళు పిలుస్తారా మీరే చెప్పండి? కొంచెం బుద్ధుండే వాళ్ళు ఎవరైనా టీడీపీ వాళ్ళు కరడు కట్టిన టీడీపీ వాళ్ళని అందరికీ తెలుసు. కరడు కట్టిన టీడీపీ వాడు వైసీపీ మీటింగ్కి వస్తాడా? రాడు. ఎలా వాడికి 200 ఇస్తాడు, 300 ఇస్తాడు, వాడికి 1000 రూపాయలు ఇచ్చినా రాడు. మా వైసీపీ పార్టీ వాళ్ళు కూడా టీడీపీ వాడు 10,000 ఇస్తామన్నా కూడా ఎవడు పోడు వాడు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి 200 ఇస్తామని అది ఇవ్వకుండా పోయినారంట. అసలు ఒక సభ అది వేరు, సభకైతే ఒకవేళ రాని రావాలన్నప్పుడు అది వేరు, కానీ ఆడ బస్సు యాత్ర చేస్తున్నప్పుడు జనాలు పబ్లిక్గా ఆటోమేటిక్గా వస్తారు. అక్కడ డబ్బులు ఇచ్చి ఎవరిని పిలుచుకురారు బస్సు యాత్రలకు. ఎవరికి బుద్ధుండి మాట్లాడాలి. అది కరడు కట్టిన టీడీపీ వాళ్ళు ఎవడైనా వస్తాడా? రాడు. అది ఎవడైనా కరడు కట్టిన టీడీపీకి ఏ మా వైసీపీ వాళ్ళు అసలు పిలవరు, వాళ్ళకి డబ్బులు ఇయ్యరు, వాళ్ళ ఇండ్ల కాటికి కూడా పోరు. ఇదైతే వాస్తవం. కానీ ఇలాంటి దొంగ మాటలు చెప్పి దొరికిపోవడం అంటే ఇదే అన్నమాట. నిన్న నారా లోకేష్ అలా ట్వీట్ పెట్టాడు, అదే సేమ్ ఈయన బోండా ఉమా కూడా అదే చెప్తున్నాడు అనమాట. వీడు ఎట్లాంటి వాడు అంటే వీడు ఇంతకుముందు ఈయన కొడుకులు కూడా ఒక యాక్సిడెంట్ చేసి దాని నుంచి తప్పించుకుని వీడు ఎంత అంటే కాల్మెంట్ సెక్స్ రాకెట్లు ఎంతమంది ఆడవాళ్ళని గబ్బులేపి అసలు విజయవాడని నాశనం చేసింది ఈ బోండా ఉమాగాడే. ఈ బోండా ఉమా టీడీపీ వాళ్ళే అందరికీ తెలుసు. కేశినేని నన్ను చెప్తూనే ఉన్నాడు, ఇదంతా బోండా ఉమా పనే, వాడు ఎంత కరడు కట్టినవంటే ఎంత ద్వేషం, వాడు అసలు మనిషే కాదని. అలాగే జరిగింది.
అదేమి చిన్న విషయం కాదు. ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? సెంట్రల్ నియోజకవర్గంలో ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి వాళ్ళకు ఒక అవకాశం వచ్చినట్టుగా భావిస్తూ ఉన్నారు. కానీ దీంట్లో వాస్తవాలు ఉంటాయి, ఎవిడెన్స్లు ఉంటాయి. ఇది ఎటువంటి పరిస్థితుల్లో ఎవరైతే కేసు బుక్ చేశారో, కేసు పెట్టించారో, కేసు దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో అందరూ కూడా జూన్ 4వ తారీఖు తర్వాత నా పేరు కనుక ఇన్వాల్వ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా కేసుల్లో ఇరుక్కుంటారు.
అంటే రాజకీయ లబ్ధి కోసం దీంట్లో అనుకుంటున్నారు.
అంటే దీని
అంటే ఏం బెదిరిస్తున్నాడు చూడు వీడు, చేసింది కాక ఇంకా వాళ్ళని వెనక్కేసుకొస్తున్నాడు. ఇలాంటి ఏదో రేపొద్దున చంద్రబాబు నాయుడు పైన కూడా ఇలా ఇస్తే ఇలాగే ఉంటుందా? ఎవరైనా తప్పే, చంద్రబాబు నాయుడు మీద వేసినా తప్పే, మరి దీనికి చంద్రబాబు నాయుడు మీద వేసినా తప్పే, పవన్ కళ్యాణ్ మీద వేసినా తప్పే, ఎవడి మీద రాళ్ళు వేసినా కూడా తప్పే. కానీ అంతా అన్న క్యాంటీన్లో అన్నం పెట్టలేదని జగన్మోహన్ రెడ్డి గారి మీద వేస్తారా? అంటే ఇంట్లో కూడు పెట్టదా వాళ్ళమ్మ? ఇంట్లో అమ్మగా పెట్టరా? వాళ్ళ తల్లి కూడా అలాగే మాట్లాడుతుంది, ఈ సిరిముండు ఉన్నట్టుంది అలాగే మాట్లాడుతుంది. ఇంట్లో ఏమో అన్నం వండి అన్న క్యాంటీనే ఎప్పుడు 24 గంటలు అన్న క్యాంటీన్ అన్నమే పెట్టి అన్న క్యాంటీన్లో అన్నం తిని బతికే వాళ్ళేనా వీళ్ళు? అంటే పుట్టినప్పటి నుంచి అన్న క్యాంటీన్ ఉందా? అన్న క్యాంటీన్లో ఏం కార్యకలాపాలు జరుగుతున్నాయి తెలియదు అందరికీ తెలుసు. ఇట్లాంటి బోండా ఉమా గారిని అంటే ఎంత అంటే ఇప్పుడు బయటపడేసరికి అది కూడా మొన్న దొరకకముందు, ఇప్పుడు దొరకకముందు ఏం మాట్లాడాడు, దొరికినాక ఏం మాట్లాడాడో చూడండి.
ఈ గులకరాయి డ్రామాలో జగన్మోహన్ రెడ్డి గులకరాయి డ్రామా ఆడాడు. ఈ గులకరాయి డ్రామాలో సూత్రధారి పాత్రధారులు కేశినేని నాని, వెల్లంపల్లి సీను, వీళ్ళిద్దరూ మొత్తం పథక రచన చేసి ఏ విధంగా వేయాలి, ఏ విధంగా ఎక్కడ నుంచి చేయాలి, ఎవరు వేయాలని చెప్పి పశ్చిమ నియోజకవర్గానికి చెందినటువంటి రౌడీ షీటర్ని తీసుకొచ్చి అంత పెద్ద డ్రామాని వెల్లంపల్లి సీను, కేశినేని నాని కలిసి చేసినటువంటి కార్యక్రమం. ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో
కడుపు కన్నమే తిని మాట్లాడా వీడు? వెల్లంపల్లి శ్రీనివాసు, కేశినేని నాని మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైనా రాళ్ళేస్తారా, వేపిస్తారా? అది కంటి దగ్గర కొంచెం ఒక్క సెకండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చెయ్యి అనకపోతే కన్ను పోయేది. అది ఇంకా మరి ఎంత మళ్ళీ దానిపైన మీరు ఎంత ఇచ్చేసాడు, ఒక కన్ను పోయిండేవాడు సీఎంగా పనికి వస్తాడా? మేము ఏ రోజు చంద్రబాబు నాయుడికి రెండు కళ్ళు పని చేయకపోయినా మేము అనలేదే సీఎంగా పనికిరాడని. మాకు సంస్కారం ఉంది. ఎన్ని ఎన్ని అంటారో మాకు తెలుసు. ఒక కనీసం బుద్ధి జ్ఞానం లేదు, కడుపు కన్నం తింటున్నారా ఏం తింటున్నారా అర్థం కాదు. కానీ ఇంకా మళ్ళీ సిగ్గు లేకుండా ఇది నిన్న దొరకక ముందు మాట్లాడాడు, దొరికిన తర్వాత ఏం మాట్లాడాడో కూడా మనం ఇంతకుముందే చూసాం. మళ్ళీ ఇంకొకసారి చూద్దాం.
అనుకోకుండా జరిగిందండి ఆ సంఘటన. ఎవడో కుర్రోడు ఆ కారణం కూడా చెప్పాడు, మా అన్నా క్యాంటీన్ తీసేసాడు, వాళ్ళ ఇంటి పక్కనే అన్నా క్యాంటీను, మాకు 300 ఇస్తామని కిరాయి 300 ఇవ్వకుండా మమ్మల్ని రోడ్డు మీద వదిలేశారు, వాళ్ళ అమ్మకు 200 ఇస్తామని 200 ఇవ్వలా, ఎవడిగాడు వెళ్ళిపోయాడు అని చెప్పి బాధతో ఆ కోపంతో చీకట్లో రాయి
బాబ్బా పోనీ వాళ్ళు ఎవరో మరి వీడు చెప్తున్నాడుగా ఆ 200 300 ఇస్తున్న వాళ్ళ పేరు చెప్పచ్చుగా. మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఎవరు వైసీపీ వాళ్ళు ఎవరు వచ్చి పిలిచాడని. వైసీపీ వాళ్ళు పిలవరు, వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర కూడా వాళ్ళు అసలు వీళ్ళు పిలిచిన రారు, ఎవరు రారు. వీళ్ళు కరడు కట్టిన టీడీపీ వాళ్ళ నాకు ఆ వెధవలు ఎంత అంటే వాళ్ళ మీద అసలు వాళ్ళు నిజంగా మనిషే కాదు, మనుషులే కాదు. వాళ్ళు ఇంత చిన్న మైనర్లోనే ఇన్ని తప్పులు చేస్తున్నారంటే ఇంకా ఎంత జీవితంలో ఇంకా ఎన్ని తప్పులు చేస్తారు వీళ్ళ. అలాంటి వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేస్తున్నారు ఈ బోండా ఉమ, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయుడు పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు, సర్వనాశనం చేసేసినారు.
విసిరాడు. అది దురదృష్టవశాత్తు సీఎంకి తగిలింది అంతే.
ఇక దురదృష్టవశాత్తు అంట. వేయాలని ప్లాన్తో వచ్చినోడు దురదృష్టవశాత్తు వేస్తాడా? వేయాలని ప్లాన్తో వచ్చారు, వేశారు. అన్నా క్యాంటీన్ లేకపోతే వచ్చి అడుక్కుంటే అడుక్కుంటే నీకు అదే కేశినేని నా దగ్గర, కేశినేని నాని దగ్గరకో అదే వెల్లంపల్లి శ్రీనివాస్ దగ్గరికి పోయి అడుక్కుంటే అన్నం పెట్టేవాళ్ళుగా రోజు. అంత గతి లేకపోతే ఏం పథకాలన్నీ అందుతున్నాయిగా, డబ్బులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూనే ఉన్నారుగా, పథకాలు అందుతున్నాయిగా, సిగ్గులేదా కొంచెమైనా పథకాలు తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు గాయపరచాలని? ఇలాంటి వాళ్ళని దేవుడు క్షమిస్తాడా? ప్రజలు క్షమిస్తాడా? ఇంకా వాళ్ళని వెనక్కేసుకొస్తున్నారు. అలాంటి వాళ్ళకి శిక్ష పడాలి. దానికి మా కార్యకర్తలు అన్నందుకు మేము బాధపడుతున్నాము, అలాంటి వాళ్ళని మా పార్టీకి అవసరం లేదని చెప్పాల్సింది పోయి అలాంటి వెధవల్ని వెనక్కేసుకొస్తున్నాడంటే వీడెంత వెధవ, వీడెన్ని తప్పులు చేసింటాడు, వీడెంత పొరంబోకు వెధవ అయింటాడు ఈ బోండా ఉమా, మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఈ దొరికిపోయిన తర్వాత ఎన్నైనా మాట్లాడతాడు. ఉలిక్కి పడ్డాడు పాపము, దొరికిపోయేసరికి సాక్ష్యాధారాలతో దొరికిపోయేసరికి ఉలిక్కి పడ్డాడు అనమాట. ఇదే సేమ్ మ్యాటర్లో నారా లోకేష్ ఏం ట్వీట్ పెట్టాడు తెలుసా ఆయన? క్వార్టరు మ్యాటరు ఇస్తానన్న 350 ఇవ్వకపోతే ఈయనేమో 300 అంటాడు, ఆయనేమో ఇంకో 50 పెంచేసాడు అనమాట. 300 ఇవ్వకపోతే మండదా అక్క, మండదా చెల్లి, మండదా తమ్ముడు, మండదా అన్న, అందుకే రాయేశాడని ఆడు నారా లోకేష్ గారు. అసలు వాడు మనిషే, అసలు వాడిని మనిషే కాదబ్బా వాడు నారా లోకేష్ అనేవాడు. వాడు నిజంగా చెడబుట్టినాడు అని అసలు ఎందుకులే, వాడు ఎలా పుట్టాడో ఏమో తెలియదు కానీ ఏమన్నా అంటే బోర్డు మన ఏడుస్తాడు చంద్రబాబు నాయుడు. ఎంత ఇమ్మీడియట్గా వాళ్ళని పట్టుకునేసరికి టీడీపీ వాళ్ళని చంద్రబాబు నాయుడు ఏమో టీడీపీకి అంటగట్టాలని చూస్తే బుద్ధుండేవాడు ఎవడైతే ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తాడు పవన్ కళ్యాణ్? కొట్టించుకున్నాడేమో జగన్మోహన్ రెడ్డి, ఎవడు తెలుసు, కొట్టించుకున్నాడేమో పూలదండలో పెట్టి ఏమేమో కూతలు కూసాడుగా. ఫస్ట్ వాడిని కొట్టాలి, అసలు వాడు మనిషే కాదు, వాడికన్నా అభిమానంగా వాడి వల్లే వాడిని ఫ్యాన్స్ చెడగొడుతున్నాడు. మంచిగా ఉండాల్సిన బాగా చదువుకునే పిల్లల్ని చెడగొడుతున్నది ఎవరంటే ఈ పవన్ కళ్యాణ్, ఈ నారా లోకేష్, చంద్రబాబు నాయుడు. వాళ్ళు ఇది ఒకప్పుడు ఇలా లేడు చంద్రబాబు నాయుడు, ఈ మధ్యగా ఇప్పుడు ఈ పదే బాగా దోచుకోవడం అలవాటు పడినాక ఎప్పుడైతే ఇంకా దోచుకోవడానికి అవకాశం లేదని తర్వాత ఇలా విపరీతమైన ద్వేషంతో రగిలిపోతున్నాడు జగన్మోహన్. కాబట్టి ఎప్పటికైనా వీళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారికి అపాయం ఉంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కానీ మోడీ వీళ్ళు కానీ మళ్ళీ వచ్చేది బీజేపీ అంటాను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా భద్రత కల్పించాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్న మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వెధవలకి పాపము కరుణ ఏముండదు. అన్నీ ఈ రాయేసిన తర్వాత కూడా ఇప్పుడు కూడా సమర్థించుకుంటున్నారంటే రేపు పొద్దున కూడా ఏమైనా చేసినా కూడా సమర్థించుకునే టైప్ వీళ్ళు. వీళ్ళకంటూ మనసు ఏముండదు, వీళ్ళకి కరుడు కట్టిన రాయి లాంటి మనసు వీళ్ళకి ఉండేది, వీళ్ళకంతా అలాంటి. కాబట్టి వీళ్ళ దగ్గరతో చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలీసులు కూడా ఇంకా చాలా సెక్యూరిటీ వాళ్ళు జగనన్నకి. ఈ సతీష్ కుమారు, దుర్గారావుల్ని ప్రధాన నిందితులుగా గుర్తించారు కాబట్టి పోలీసులు వీళ్ళని కఠినంగా శిక్షించాలి. అసలు వీళ్ళు ఇంకా బయటికే రాకూడదు. ఒక సీఎంని ఇలా చేయాలనుకున్నారంటే ఎంత వీళ్ళు అది మైనర్, వీళ్ళు మైనర్ వాళ్ళు. ఇప్పటికే వీళ్ళు ఇన్ని మైండ్లో ఇన్ని ఆలోచనలు ఉన్నాయంటే రేపు ఇంకా వీళ్ళు పెద్దగా అయిన తర్వాత, మేజర్ అయిన తర్వాత వీళ్ళు ఏమైనా చేయగలరు. కాబట్టి ఇలాంటి వాళ్ళు బయట తిరగడం, బయట ఉండడం చాలా డేంజరు. కాబట్టి ఇలాంటి వాళ్ళని జైల్లో పెట్టడమే కరెక్టు.